పెన్షన్ విద్రోహ దినం సందర్భంగా యూఎస్పీసీ పీఆర్టీయూల పిలుపు మేరకు మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలంలోని అన్ని పాఠశాలల్లో ఉపాధ్యాయులు నల్లబ్యాడ్జీలు ధరించి విధులకు హాజరయ్యారు. పెద్దవంగర మండలంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన ప్రదర్శన చేసి ఎంఆర్ఓకు మెమరాండం ఇచ్చారు. ఈ సందర్భంగా USPC PRTU నాయకులు మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగి పదవి విరమణ అనంతరం పెన్షన్ పొందడం ఉద్యోగి హక్కు అని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అమలు చేయకుండా సిపిఎస్ని తీసుకువచ్చారని, రాష్ట్రంలో సుమారు 1,13,000 మంది ఉద్యోగులు ఉపాధ్యాయులు సిపిఎస్ పథకంలో ఉండి వారి కుటుంబాలకు సామాజిక భద్రత పట్ల దినదినం ఆందోళన చెందుతూ ప్రశాంతత లేని జీవితం గడుపుతున్నారని, కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు సిపిఎస్ రద్దు బాధ్యత తమది కాదంటూ దాటివేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం సిపిఎస్ రద్దు దిశగా ప్రయత్నాలు చేయాలని, సిపిఎస్ని రద్దు చేసే వరకు ఉపాధ్యాయ సంఘాల పక్షాన ఉద్యమాలు కొనసాగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్, టీపీటీఎఫ్, PRTU సంఘాల వాళ్లు పాల్గొన్నారు.
ప్రస్తుతం మన ఉపాధ్యాయ మిత్రుడు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇస్తున్నారు, వారితో మాట్లాడిద్దాం.
రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి పెన్షన్ విధానం ఏదైతుందో 2004 నుంచి కాంట్రిబ్యూషన్ పెన్షన్ సిస్టాన్ని తీసుకొచ్చి ఉద్యోగులకు ఉపాధ్యాయుల పట్ల ఒక నిరంకుశమైనటువంటి విధానాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి నేడు కనిపిస్తూ ఉంది. ఇది ఏమాత్రం కూడా సమంజసమైనటువంటి విధానం. ఉద్యోగులకు ఉపాధ్యాయులకు పెన్షన్ అనేది ఒక హక్కు తప్ప భిక్ష కాదు. ఎవరో ఇస్తే తీసుకునేది, ఎవరో పుచ్చుకుంటే తీసుకునేది కాదు. ఇది ఒక హక్కుగా ఉన్నటువంటి రాజ్యాంగం ద్వారా సంక్రమించినటువంటి హక్కుగా ఇవాళ ఉద్యోగులు ఉపాధ్యాయులు పొందుతున్నటువంటి ఓపీఎస్ విధానం ఏదైతుందో దాన్ని రద్దుపరిచి సిపిఎస్ విధానాన్ని కొనసాగిస్తున్నటువంటి నేటి పరిస్థితిని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. దీనివల్ల కనీస భద్రత లేనటువంటి ఉద్యోగులకు భద్రత లేనటువంటి విధానాన్ని ఇప్పుడు అది అమలు పరుస్తున్నారు. దీని ద్వారా ఉద్యోగులకు భవిష్యత్తు జీవితంలో వారికి ఉన్నటువంటి సౌకర్యాలను పొందలేకపోగా మిగతా విషయాలలో కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి ఇవాళ సిపిఎస్ విధానంలో కొనసాగుతుంది. కనీసం అంటే దీపంతా తిరిగి అంటే రిటైర్మెంట్ అయిన తర్వాత పెన్షన్ విధానం లేకపోతే కుటుంబ భద్రత లేనటువంటి పరిస్థితి, కుటుంబం కనీస అవసరాలు కూడా తీరని పరిస్థితి ఇవాళ సిపిఎస్ విధానం ద్వారా పొందుతూ ఉన్నాం. అది దీనివల్ల కుటుంబాలకు కాకుండా వృత్తిరీత్యా కూడా భద్రత లేనటువంటి పరిస్థితి ఉంది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీన్ని రద్దుపరిచి ఉద్యోగ భద్రత కల్పించాలి, సిపిఎస్ విధానాన్ని అమలు పరచాలని డిమాండ్ చేస్తూ ఇవాళ USPC తరఫున మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీన్ని ఇంతటితో కాకుండా ఒకవేళ ప్రభుత్వం కనుక ఇది రద్దుపరచకపోతే రాబోయే రోజుల్లో ఉద్యోగులు ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున ఉద్యమాలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీన్ని రద్దుపరిచి ఓపీఎస్ విధానాన్ని కొనసాగించాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మండల శాఖ పక్షాన సెప్టెంబర్ 1 పెన్షన్ విద్రోహ దినం సందర్భంగా ఉపాధ్యాయులందరూ కూడా నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలుపుతూ విధులను నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మేము ఉపాధ్యాయులు, పిఆర్టీ ఉపాధ్యాయులందరము వచ్చి తహసీల్దార్ గారికి మెమోరాండం సమర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఏమిటంటే ఉద్యోగ ఉపాధ్యాయుల పాలిట సెప్టెంబర్ 1 అనేటువంటిది ఒక శాపంగా, ఒక దుర్దినంగా మారింది. ఇది ఒక మరణ శాసనంగా సిపిఎస్ అనేటువంటిది ఎప్పుడైతే వచ్చిందో ఉద్యోగ ఉపాధ్యాయుల పాలిట మరణ శాసనంగా మారింది. ముఖ్యంగా సుదీర్ఘకాలం పాటు వారి సేవలను బడుగు బలహీన వర్గాల పిల్లలకు విద్యను అందిస్తూ, అదేవిధంగా మారుమూల ప్రాంతాలలో ఉద్యోగస్తులు వారి సేవలను అందిస్తూ సుదీర్ఘకాలం అందించి చివరకు వాళ్ళు రిటైర్మెంట్ స్టేజ్ లోపల రిటైర్మెంట్ అయ్యేటప్పుడు పెన్షన్ లేకుండా ఒక కొత్త నూతన పెన్షన్ అనేటువంటి తీసుకొచ్చిండ్రు. ఆ పెన్షన్ వల్ల ఎలాంటి లాభాలు కానీ ఏమి ఉపాధ్యాయులకు కానీ ఉద్యోగులకు లేవు. ఎందుకంటే ఏదో 10% కాంట్రిబ్యూటరీ పెన్షన్ ఉద్యోగి యొక్క బేసిక్ పే నుంచి 10% కట్ చేసి వాళ్ళు ఒక 10% కలిపి ఇది షేర్లలో పెట్టుబడి అనేటువంటిది పెట్టి తర్వాత మీరు దిగిపోయేటప్పుడు 60% ఇస్తాం, 40% మాత్రం మీకు పలు దఫాలుగా పెన్షన్ రూపంలో అందిస్తామని ఒక NPS national pension scheme అనేటువంటి తీసుకురావడం జరిగింది. అయితే ఈ మొదటి నుండి కూడా మా పిఆర్టీ సంఘం మొట్టమొదట దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ధర్నా చేపట్టడం జరిగింది. సిపిఎస్ ఉద్యోగుల కోసం పెద్ద ఎత్తున ఢిల్లీ లోపలనే జంతర్ మంతర్ దగ్గర ధర్నా నిర్వహించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పలు దఫాలుగా జిల్లా కేంద్రాల లోపల, తర్వాత సెక్రటేరియట్ దగ్గర, మండల కేంద్రాల లోపల పలు దఫాలుగా మేము చాలా సంవత్సరాల కానుండి పిఆర్టీ సంఘంగా సిపిఎస్ను రద్దు చేయాలని కోరుతుండడం జరిగింది. చాలా ధర్నాలు, అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. కాబట్టి రాజస్థాన్, ఛత్తీస్గఢ్ ఇలాంటి రాష్ట్రాల లోపల వాళ్ళ ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్నాయి. సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ కొనసాగించేందుకు వాళ్ళు నిర్ణయాలు తీసుకున్నాయి. కాబట్టి ఇక్కడ కూడా మన telangana రాష్ట్రంలో కేసీఆర్ గారు ఉద్యోగుల పట్ల పెద్ద మనసుతో ఆలోచించి వాళ్ళ యొక్క కష్ట నష్టాలను మా పరిగణలోకి తీసుకొని ఈ సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఉపాధ్యాయుల ఉద్యోగులకు ఒక వరం ఇస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాం. జై. ఈరోజు సెప్టెంబర్ 1
సిపిఎస్ను రద్దుపరచాలి. సిపిఎస్ను.
రద్దు చేయాలి సిపిఎస్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. సిపిఎస్ విధానాన్ని వెంటనే. సిపిఎస్ ఉద్యోగ పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి నశించాలి.